కాంగ్రెస్ పార్టీ నూట నలభై ఒకటవ ఆవిర్భావ దినోత్సవాలను నల్గొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పున్న కైలాష్ నేత జెండాను ఆవిష్కరించారు. నల్గొండ పట్టణ కేంద్రంలోని శివాజీనగర్లో కాంగ్రెస్ జెండాను అధ్యక్షులు కైలాష్ ఆవిష్కరించి నూట నలభై ఏళ్ల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ స్వతంత్ర పోరాటంలో పాల్గొందని తెలియజేశారు. పేద ప్రజల కోసం నిరంతరం సంక్షేమ పథకాలు అందిస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్నారు. కాంగ్రెస్ పార్టీ నూట నలభై ఒకటవ ఆవిర్భావ దినోత్సవాలను నల్గొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పున్న కైలాష్ నేత జెండాను ఆవిష్కరించారు. నల్గొండ పట్టణ కేంద్రంలోని శివాజీనగర్లో కాంగ్రెస్ జెండాను అధ్యక్షులు కైలాష్ ఆవిష్కరించి నూట నలభై ఏళ్ల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ స్వతంత్ర పోరాటంలో పాల్గొందని తెలియజేశారు. పేద ప్రజల కోసం నిరంతరం సంక్షేమ పథకాలు అందిస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్నారు. bjp ప్రభుత్వం గాంధీ పేర్లను రూపుమాపే విధంగా చర్యలు తీసుకుందని గాంధీ విగ్రహం వద్ద నిరసన వ్యక్తపరిచారు. గాంధీ చిత్రపటాలతో నిరసన కార్యక్రమం నిర్వహించారు. గాంధీ ఆశయాలకు అవమానం అంటూ కేంద్ర ప్రభుత్వంపై విమర్శలు చేశారు. కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అయితే ఇవాళ మరి జాతీయ గ్రామీణ ఉపాధి పథకం నుంచి మహాత్మా గాంధీ యొక్క పేరుని తొలగించడానికి నిరసనగా ఇవాళ గాంధీ ఆలోచనని, గాంధీ సిద్ధాంతాలని, అహింసా సిద్ధాంతాలతోటి దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి వారి ఆశయాలని నెరవేరుస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి నరేంద్ర మోడీ గారు ఏదైతే ఇవాళ మరి మహాత్మా గాంధీ పేరు తొలగించారు, దేశంలో నెహ్రూ ఆలోచన విధానాలను తొలగిస్తూ ఉన్నారు, అనేక చోట్ల పేర్లు తీసేస్తూ ఉన్నారు. మీరు ఎన్ని పేర్లు తీసేసినా ఈ దేశంలో నిలబడేది గాంధీ ఆలోచన. ఈ దేశంలో పరిశ్రమలు, యూనివర్సిటీలు, బడుగు బలహీన వర్గాల రిజర్వేషన్లు, భూ పంపిణీ, బ్యాంకులను జాతీయకరణ, ఇలా ఏ కార్యక్రమం తీసుకున్నా ఈ దేశ ప్రజలకు నూట నలభై కోట్ల మంది ప్రజల యొక్క గుండెల్లో కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీ ఆలోచన విధానం, నెహ్రూ యొక్క ఆలోచన విధానం ప్రపంచంలో ఇవాళ నాలుగో స్థాయికి ఎదిగిందంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అనేక దూరదృష్టితోటి విద్యను పెంపొందించినాం, వ్యవసాయాన్ని పండగ చేసినాం, కొత్త ప్రాజెక్టులు తీసుకొచ్చినాం, రోడ్లు కట్టినాం, కొత్త రైల్వేలు, విమానాశ్రయాలు, ఐఐటీలు, ఐఐఎంలు, పరిశ్రమలు, అదేవిధంగా కొత్త కొత్త హాస్పిటళ్ళు, తర్వాత పుట్టిన వారి నుంచి చనిపోయే వరకు మనిషికి ఏ అవసరాలున్నా ఈ దేశంలో తయారీ రంగాన్ని పెద్దపీట వేసి నిరుద్యోగ యొక్క ఆలోచనల్లో వారి.